పేదల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదారంగా సాయం మంజూరు చేస్తున్నారని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆదివారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 22 మందికి మంజూరైన 18 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేశారు. పేదల ప్రయోజనం కోసం నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానని గిరిధర్ రెడ్డి అన్నారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.